వేములవాడ మున్సిపల్ పరిధి 2వ వార్డు అభ్యర్థిగా మరి ఏనుగు జ్యోతి తిరుపతి రెడ్డి గారు ఈరోజు ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి, ప్రతి గడపకు ప్రచారం చేయడం జరిగింది. ప్రజలు చాలా జ్యోతక్కను ఆదరిస్తున్నారు. మరి ఇక్కడ 10 సంవత్సరంలో, గత 10 సంవత్సరాల క్రితం నుండి బీఆర్ఎస్ చేస్తున్న ప్రభుత్వం ఏదైతే పథకాలు ఇచ్చినాయో గవే ఉన్నాయి, గవే మాకు అందుతున్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు ద్వారా ఏం లబ్ధి పొందలేదు. మరి ఈ రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా మేము ఈ బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని ప్రజలు మాకు హామీ ఇస్తున్నారు, చాలా ఆదరిస్తున్నారు. వారికి రానున్న మళ్ళీ అనేక పథకాలు కానీ, ఏ పథకాలు కానీ బీఆర్ఎస్ ద్వారానే అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు. గతంలో ఈ ఏనుగు మనోహర్ రెడ్డి ఫ్యామిలీ నుండి గతంలో 20 సంవత్సరాల నుండి చైర్మన్గా, మరి మార్కెట్ కమిటీ చైర్మన్గా, మరి ఏనుగు నీలమ్మ సర్పంచ్గా అభివృద్ధి చేసి ఈ వార్డులు, ఈ శాత్రాయపల్లి గ్రామాన్ని ఒక అనేక సంఘాలు కట్టేయడం, సీసీ రోడ్లు, డ్రైనేజీ, వివిధ దేవాలయాలకు అభివృద్ధి పనులకు, మరి అన్నిటికీ అన్ని కుల సంఘాలకు సంక్షేమం అభివృద్ధి చేసి ఈ శాత్రాయపల్లిని ఒక ఆదర్శవంతంగా తీర్చిదిద్దడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఏనుగు మనోహర్ రెడ్డి కుటుంబం నుండి వారి తమ్ముడైన సతీమణి ఏనుగు జ్యోతిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నారు. వారికి ప్రత్యేక ప్రజ మా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై తెలంగాణ.